హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చామగడ్డ పులుసు అనేది చేసి చూపిపోతున్నాను. ఇవి కాలు కేజీ చామగడ్డలు ఉడకబెట్టేసుకొని తొక్కు తీసేసుకొని పక్కన పెట్టు. లేదంటే దీనిపైన కొంతమంది తొక్కు తీసుకొని పచ్చి కూడా వేసుకుంటే, ఇవి ఉడకబెట్టేసి తొక్కు తీసి పెట్టేసుకుని ఈ కాలు కేజీ వీటికి వచ్చేసి ఇంకేమేం కావాలో నేను చేసుకుని చూపించబోతున్నాను. తర్వాత మనం పెట్టేసుకున్నాక ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసేసాను పోపుకి. ఇప్పుడు వచ్చేసేసి వీటిలో ఆనియన్స్లో పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి పెట్టుకునే ఆనియన్స్, పులుసుకి ఎర్రగడ్డలు బాగా మగ్గనిస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ తొందరగా మగ్గాలన్నా పైన కొంచెం సాల్ట్ చల్లుకోండి, తొందరగా వాడిపోతుంది. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే. మీకు పులుసులో చామగడ్డలు కొంతమంది డీప్ ఫ్రై చేసి కూడా, లేదంటే ఉడకబెట్టి రకరకాలుగా చేస్తుంటారు. మీకు నేను చూపించే ఉడకబెట్టిన పద్ధతిలో చూపిస్తాను. పచ్చిగడ్డలు తొక్కు తీసుకొని ఆయిల్లో వేసేసి వేయించుకొని పులుసులో వేస్తారు, అదొక టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి 2 పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత చామగడ్డలు కూడా మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి కూడా కలిపేసేస్తాం. ఇవి బాగా జిగురపోయే వరకు మనం మొత్తం కలుపుకోవాలి. చింతపండు వచ్చేసి వీటికి సైజు వచ్చి నిమ్మకాయ సైజ్ అంత నానేసుకొని రసం తీసి పక్కన పెట్టేసుకుంటే చాలు. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసున్నాం కాబట్టి కారం వచ్చేసి ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. తర్వాత పసుపు కూడా ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. మళ్ళీ దానికి ఉప్పు, రుచికి సరిపోయినంత ఉప్పు. మొత్తం కలుపుకోండి.
ఇప్పుడు నేను ముందుగానే పక్కన తీసి పెట్టేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు వేసేసుకోవడం. ఇంకా ఈ కన్నా చాలు, మరీ ఎక్కువ పులుసు పులుసుగా ఉండకూడదు, మరీ చిక్కగా రాకూడదు పులుసు అనేది. చూసారు కదా, ఇది ఇంకా ఈ చాలు. ఇంకొంచెం చిక్కగా కావాలంటే ఇంకో 5 నిమిషాలు ఉంచుకొని ఆపేసుకోవచ్చు. ఈ పులుసు అనేది ఉండాలి, ఇంకా మరీ చిక్కబడిపోద్ది. స్టవ్ ఆపేసేసుకున్నాక లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది. ఇంకంతే, స్టవ్ ఆపేసేసుకున్నాం. అంటే మనం గ్యాస్ ఇది కుండలో ఉంటుంది కదా, స్టవ్ ఆపేసినా కూడా కొంచెం ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఇది మనం స్టవ్ ఆపేసేసుకుంటాం కాబట్టి ఈ పులుసు అనేది ఇంకా గ్యాస్ ఇంకా 5 నిమిషాలు ఇట్లాగే ఉంచేసాక మూత పెట్టేసి తీసేసుకోవడమే. ఇంకా చూసారు కదా, స్టవ్ ఆపేసినా కూడా ఇట్లాగే ఇంకా 5 నిమిషాలు ఇట్లాగే ఉంచేసినా ఇంకా చాలు. ఎందుకనంటే కుండలో వండి మనం అదే పొయ్యి మీద అయితే మామూలు దబర్లో వండేటప్పుడు అయితే అంత రాదు. ఇట్లాగే కుండలో అయితే మట్టి సెగ అనేది తగులుతూ ఉంటుంది, అందుకని ఆపేస్తాను, ఇంకో చిక్కబడిపోద్ది. వీటిల్లో ఎండు చేపలు కానీ రొయ్యలు కానీ చామగడ్డలు కలిపి చేసుకున్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒట్టి పులుసు నాన్ ఇట్లా ఒట్టి చామగడ్డ పులుసు పెట్టుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా ఒక 5 నిమిషాల్లో చేసేసుకుని చామగడ్డల పులుసు ఇది. ఎవరికైనా నచ్చితే రెసిపీ వీడియో లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.